పొద్దు పొద్దున్నే నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానంలో అనేక మంది వాకర్స్ తమ అనుదిన వాకింగ్ కార్యకలాపాలలో భాగంగా నడక ప్రారంభించారు. ఎవరూ ఊహించని రీతిలో ఒక్కసారిగా స్టేడియంలోకి ఆదాల విజయసాయిరెడ్డి, ఖలీల్ అహ్మద్, పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి వారి అనుచరులతో కలిసి క్రీడా స్టేడియంలో వాకింగ్ చేస్తూ కనిపించారు. దీంతో వాకర్స్ అందరూ వారికి కరచలనం చేసేందుకు ఎగబడ్డారు. వారు వాకర్స్తో కలిసి సరదాగా కాసేపు వాకింగ్ చేశారు. చిన్నారులని, వాకర్స్ ని ఆప్యాయంగా పలకరిస్తూ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఏసీ సుబ్బారెడ్డిని అన్ని విధాలా అభివృద్ధి చేసి వాకర్స్ కి, క్రీడాకారులకి అందుబాటులోకి తీసుకువస్తామని వాకర్స్ కి ఆదాల విజయసాయిరెడ్డిలు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, senior న్యాయవాది మలిరెడ్డి కోటారెడ్డి, రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు మాలెం సుధీర్ కుమార్ రెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచలరెడ్డి, రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్య, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిన్న చిన్న ఇద్దరు సైడ్ ఉండు చిన్న.
జరగాలి జరగాలి.
చోటు చోటు. ఓకే.
జరగాలి.
ఓ డల్. ఏ సుమన్.
రైట్ రా, సైడ్ జరుగు.
నమస్కారం అందరికీ.
మహిళా వాకర్స్ అసోసియేషన్, ఏ భారతి ప్రెసిడెంట్, వీళ్ళు ఒక 30-40 మంది ఒక అసోసియేషన్.
అన్నా అన్నా కొంత సైడ్ జరుగు.
మంచిగా మనం అందరూ సహాయం చేయండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.